Bigg Boss season 8 త్వరలో ప్రారంభం కానుంది. ఈ గేమ్ షో కోసం ఇప్పటికే ప్రేక్షకులంతా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే 7 సీజన్లు పూర్తి చేసుకున్న బిగ్ బాస్ ప్రేక్షకులకు బాగానే దగ్గరైంది. మొదటి సీజన్కు ఎంత టీఆర్పీ వచ్చిందో సీజన్ 7కి కూడా అదే రేంజ్లో టీఆర్పీ వచ్చింది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం, హౌస్లోకి రాగానే రతికాతో ప్రేమాయణం, ఆ తర్వాత టాస్కులతో కష్టపడి ఆడటం, అలాగే హౌస్లో ఉన్న మిగిలిన కంటెస్టెంట్తో గొడవలు, ఇలా చాలా కంటెంట్ దొరికింది. అలాగే మిగిలిన కంటెస్టెంట్స్ కూడా బాగానే ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశారు. ఫైనల్గా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచాడు. ఆ తర్వాత గ్రాండ్ ఫినాలీ రోజు జరిగిన రచ్చ మామూలు రచ్చ కాదు. అన్నపూర్ణ స్టూడియో బయట పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటూ కొంతమంది రచ్చ చేశారు. దాంతో పల్లవి ప్రశాంత్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంత డ్రామా జరిగింది సీజన్ 7లో. ఇక ఇప్పుడు సీజన్ 8 రెడీ అవుతోంది. రీసెంట్గానే ఇందుకు సంబంధించిన ప్రోమోను కూడా విడుదల చేశారు. ఆగస్టు లాస్ట్ లేదా సెప్టెంబర్ మొదటి వారంలో బిగ్ బాస్ 8 మొదలు కానుంది. ఇదిలా ఉంటే ఈసారి హౌస్లోకి ఎవరెవరు వెళ్తున్నారంటూ కొన్ని పేర్లు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. వాటిలో hot బ్యూటీల పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ ఉండనట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వాటిలో Kirrak RP, Amrutha Pranay, anchor Nikhil, Kumari aunty, Barrelakka, YouTuber Anil Geela, Bullet Bhaskar, Bamchik Bablu, Vamsi. ఇక హౌస్లోకి అడుగుపెట్టనున్న అందాల భామల విషయానికొస్తే రీతు చౌదరి, సోనియా సింగ్, కుషితా కల్లాపు, సుప్రీత, అంజలి పవన్, వింధ్యా విశాఖ, వర్షిణి, నయనా పావని పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరో hot బ్యూటీ కూడా ఈసారి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనుంది. ఆమె విష్ణుప్రియ. గతంలోనూ విష్ణుప్రియకు బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందట. కానీ ఆమె అంగీకరించలేదని తెలుస్తోంది. ఇక ఇప్పుడు ఆమె కూడా బిగ్ బాస్ సీజన్ 8లోకి అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అమ్మడు బిగ్ బాస్ లోకి రావాలని ఆమె అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి సోషల్ మీడియాలో తన అందాలతో మతిపోగొడుతున్న విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతుందేమో చూడాలి.